తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ ధరకే మేము కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. Welcome to iDream media. నేను మీ ప్రియదాసరి. పెళ్ళిళ్ళ వ్యవహారం రాగానే ముందుగా జాతకాలు చూస్తారు. జాతకాలు చూస్తున్నప్పుడు మనకి మెయిన్గా ఉండేది దోషాలు. ఈ దోషాల్లో కుజదోషం అనేది తరచుగా వింటుంటాము. అబ్బాయికి కుజదోషం ఉందనేసి, అమ్మాయికి కుజదోషం ఉందనేసి, దీనికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి, నెక్స్ట్ ఏం చేయాలనే దానిపైనే పెళ్ళిళ్ళు చాలా వరకు డిలే అవుతూ ఉంటాయి. సో అసలు ఈ కుజదోషం అనేది ఎంతవరకు నమ్మాలి, వీటికి అసలు నెక్స్ట్ మనం ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనే దానిపైన మనతో మాట్లాడడానికి గత 15 సంవత్సరాలుగా ఎలక్ట్రానిక్ మీడియాలో లైవ్ షోస్ చేస్తున్నటువంటి జ్యోతిష్య పండితులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ భార్గవ శర్మ గురువు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
వందే మాతరం.
గురుగారు, మనం వీడియోలోకి వెళ్లే ముందు మొన్న వీడియోలో చాలా మంది కింద కామెంట్స్ చేశారు, మీ కాంటాక్ట్ నెంబర్ కావాలి, మిమ్మల్ని ఎలా సంప్రదించాలి అనేసి. దానికి మీరు ఏం చెప్తారు?
నేను ఆ కామెంట్స్ చూడడం జరిగింది. అయితే నా కాంటాక్ట్ నంబరు చాలామంది అడిగారు, వాళ్ళ అవసరం వాళ్ళకి, లేదా నన్ను నేను చెప్పిన దాంట్లో నా తేడా అనిపించి కోపడదామని అడిగారా, whatever and however, no problem. కానీ అదే ప్రోగ్రాంలో మనం చేసినటువంటి దాంట్లో జ్యోతిష్యానికి సంబంధించి శాస్త్రి గారు ప్రమోట్ చేసుకోకూడదు, ఆ యొక్క వ్యక్తి కర్మ పరిపక్వత చెందిన తర్వాత ఆయనకి పరిహారం అందాలి అని భగవంతుడు భావించిన తర్వాత సరి అయినటువంటి శాస్త్రి గారి దగ్గరికి ఆ భగవంతుడే దారి చూపిస్తాడు అనేటువంటి మాటని నేను మీకు చెప్పడం జరిగింది కదా. అలాంటప్పుడు నేను ఇప్పుడు మన ప్రోగ్రాంలో నా నంబర్ని స్క్రోల్ చేయటం ద్వారా, ఇవ్వటం ద్వారా నేను నన్ను నేను ప్రమోట్ చేసుకొని నేను చెప్తున్నటువంటి మాటనే నేను వ్యతిరేకిస్తున్నట్టుగా అవుతుంది. కాబట్టి ఈ రోజే కాదమ్మా, నేను ఏ ప్రోగ్రాములు చేసినా కూడా ఎప్పుడూ నా నంబర్ని నేను ప్రమోట్ చేయలేదు.
మరి మిమ్మల్ని సంప్రదించాలంటే ఎలా?
సంప్రదించాలి అని అంటే ఆ తర్వాత భగవంతుడు వాళ్ళకి ఏదో ఒక దారి 100% చూపిస్తాడు. నన్ను కాకపోతే నాకన్నా గొప్ప వాళ్ళని చూపించవచ్చు వాళ్ళ యొక్క కర్మ పరిపక్వత చెందిన తర్వాత. నా ఇంటి దగ్గర కూడా భార్గవ శర్మ అనేటువంటి బోర్డు ఉండదు, జ్యోతిష్యం చెప్పబడుననే బోర్డు ఉండదు. సామాన్యమైనటువంటి ఇల్లులాగానే ఉంటుంది. నా ఇంట్లోకి వచ్చిన వాళ్ళకి కూడా సోఫాలు కుర్చీలు అవేమీ ఉండవు. నేను మ్యాట్ మీద కూర్చుంటాను, వాళ్ళకి ఒక మ్యాట్ చాప లాంటిది వేస్తాను, నా ముందర చిన్న బల్ల ఉంటుంది, నా పక్కన పుస్తకాలు ఉంటాయి. మొత్తం టోటల్గా డౌన్ టు ఎర్త్ అనమాట. ఎటువంటి ఎక్స్ట్రాలు, బోల్డంత ఏసీలు, ఏసీ కూడా ఉండదు మా ఇంట్లో హాల్లో. హ్యాపీగా వచ్చి కింద కూర్చొనే మాట్లాడాలి. కింద కూర్చోలేని వాళ్ళ కోసం అప్పటికప్పుడు ఒక కుర్చీ తెప్పిస్తాను. ఎవరికైనా కాలు నొప్పి, పెద్దవాళ్ళు అయిన వాళ్ళు ఉంటే. అంతే తప్పితే లేనిపోని హంగులు, ఆర్భాటాలు, నన్ను నేను ప్రచారం చేసుకోవటాలు ఇలాంటివన్నీ ఉండవు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, నేను సామాన్యమైనటువంటి జనాల్లో తిరుగుతూ ఉంటే నా ఆహార్యము అంటే నేను ధరించినటువంటి దుస్తులు ఏవైతే ఉంటాయో అవి కూడా మన ఛానల్లో చూసినటువంటి భార్గవ ఈయన ఒక్కడేనా అని అనిపించేటట్టుగా ఉంటాయి. ఎందుకు అంటే అందరికీ కావాల్సింది నాలో ఉండేటువంటి సబ్జెక్ట్ నాలెడ్జ్, అంతేగాని నేను వేసుకునే బట్టలు కాదుగా. అండ్ రెండవది, నేనేదో సెలబ్రిటీని అయిపోతున్నాను, అయ్యాను, నాకేమో ఎక్కడికి వెడితే అక్కడ అడుగులకి మడుగులు ఒత్తాలి, అలాంటి భావన ఎప్పుడూ లేదు. మా నాన్నగారు కానీ నాకు విద్య నేర్పించినటువంటి గురువు గారు కానీ ఆ విధంగా నన్ను తీర్చిదిద్దలేదు. నన్ను ఈ విధంగా తీర్చిదిద్దారు. కాబట్టి ఛానల్లో మనకి కామెంట్స్లో చాలామంది అడిగినటువంటి విషయం నంబర్లు కావాలి అని. కాకపోతే ఏంటంటే అందరికీ కూడా వినమ్రంగా నమస్కరించి క్షమించమని చెప్పి అడుగుతూ నేను చెప్తున్నటువంటి మాట ఏంటి అని అంటే, మీకు అవకాశం వచ్చినప్పుడు, మీకు అవసరం అని భగవంతుడు తలిచినప్పుడు ఏదో ఒక రకంగా నన్ను కానీ నాకన్నా ఇంకా గొప్పవాళ్ళు ఎంతోమంది మేధావులు ఈ శాస్త్రంలో పరిశోధనలు చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి కానీ మీకు ఒక దారి చూపించేటువంటి పరిస్థితిని ఆ భగవంతుడే కల్పిస్తాడు. ఆ పరిపక్వత, కర్మ పరిపక్వత చెందేంత వరకు వేచి ఉండవలసిందిగా నేను అందరికీ కూడా మన యొక్క ఈ ఛానల్ ముఖంగా తెలియజేసుకుంటున్నాను.
అది విషయం. ఈ రోజుల్లో కూడా మీలాంటి వాళ్ళు ఉన్నారంటే అసలు నమ్మబుద్ధి కావట్లేదు.
అమ్మా, I was with education department. I join my duty 8th August 1991. 2001లో నేను జాబ్ రిజైన్ చేశాను. రిజర్వేషన్లు లేనటువంటి దాంట్లో పుట్టినటువంటి నేను ఉద్యోగాన్ని వదిలేసుకొని మరీ ఈ యొక్క శాస్త్రానికి సేవ చేస్తున్నాను అని అంటే వ్యాపార పరంగా మాత్రం కాదు. ఈ శాస్త్రాన్ని అడ్డుపెట్టుకొని అనేక రకాలైనటువంటి అపోహలు, అపవాదులు జనాలలో స్ప్రెడ్ అవుతూ ఉన్నాయి. అది మన వాళ్ళు చేస్తున్నారా, వేరే మతస్థులు చేస్తున్నారా, అది బోల్డన్ని కారణాలు ఉన్నాయి. కనీసం నేను ఒక్కడినైనా సరే ఎటువంటి లాభాపేక్ష లేకుండా నా జీవితం గడవడం కోసం మాత్రమే సంపాదిస్తూ, నా కుటుంబాన్ని పోషించుకోవడానికి మాత్రమే సరిపడినంత సంపాదిస్తూ ఈ యొక్క జ్యోతిష్య శాస్త్రం మీద ఉండేటువంటి అపోహలని పోగొట్టాలి, వాటిని తొలగించాలి జనాలలో కనీసం. అంటే చెప్తే అతిశయోక్తిగా ఉంటుందేమో, కానీ ప్రపంచం మొత్తానికి వెలుతురుని చూపించడానికి నేను సూర్యుణ్ణి కాదు. నా చుట్టూ ఉన్న నలుగురికి వెలుతురుని చూపించడానికి నేను ఒక చిన్న దీపాన్ని. ఆ నలుగురికి వెలుతురుని చూపిస్తే చాలు, భగవంతుడు నాకు ఇచ్చినటువంటి జన్మకి సార్థకత ఏర్పడుతుంది అనేటువంటి నమ్మకంతో ఉన్నటువంటి వాడిని. కాబట్టి నేను బ్రతకడానికి సంపాదిస్తున్నాను తప్ప సంపాదించడానికే బ్రతకట్లేదు. కాబట్టి ఆ భగవంతుడు ఎప్పుడు దారి చూపిస్తే అప్పుడు ఆయన చూపించినటువంటి దారిలో వెళ్ళండి. కాకపోతే నేను ఈ విషయాలు జనాలందరికీ చెప్పడానికి కారణం ఏంటి అని అంటే, ఎవరిని నమ్మాలి, ఎలాంటి వాళ్ళని నమ్మాలి, ఎలాంటి వాళ్ళని నమ్మకూడదు, వాళ్ళకి ఒక అవగాహన ఏర్పడుతుంది కాబట్టి చెప్పడం జరిగిందమ్మా.
చాలా చక్కగా చెప్పారు. అలానే మరి కుజదోషం విషయానికి వస్తే అసలు దీన్ని ఎంతవరకు నమ్మాలి? పెళ్ళి అనగానే మనకి మెయిన్గా ఇలాంటి పదాలే ఎక్కువ వింటుంటాం. కుజదోషం అనేది ఎక్కువ తరచుగా వింటుంటాము. దీనికి ఎటువంటి పరిహారాలు ఉంటాయి?
జ్యోతిష్య శాస్త్రంలో అసలు దోషము అనేటువంటి మాటని మనం మాట్లాడకూడదు. అన్నీ యోగాలే. అవి మనకి ప్రతికూలమైనటువంటి యోగము, అనుకూలమైనటువంటి యోగములుగానే చెప్పబడతాయి. కానీ దోషాలు అనేటువంటి మాటని ఎక్కువగా ఉపయోగించరు. కానీ దోషము అని అనకపోతే సామాన్య జనాలకి అర్థం కాదు కాబట్టి వాళ్ళకి అర్థం అవ్వడం కోసము దోషం అనేటువంటి పదాన్ని ఉపయోగించడం జరుగుతుంది. కుజుడు అంటే అంగారకుడు. కేవలం ఇప్పుడు చాలామంది ఏంటంటే పెళ్లి కావట్లేదు, లేట్ అయింది, అమ్మాయికో అబ్బాయికో పెళ్ళవడానికి లేట్ అయింది అంటే కుజదోషం ఉంది అని ఊహించేసుకొని కుజుడికి ఏదో శాంతి కార్యక్రమాలు చేయించేస్తూ ఉంటారు. కానీ వివాహము కాకపోవడానికి కారణం కేవలం కుజుడు మాత్రమే కాదు. కుజుడు కేవలం వివాహానికి మాత్రమే కాకుండా అప్పులు అండ్ స్థిరాస్తులు, భూములు, బంగళాలు, దెబ్బలు తగలటాలు, అనారోగ్యాలు, కాళ్ళు చేతులు తల వీటికి ఎముకలకి సంబంధించినటువంటి అనారోగ్యాలు కానీ అవి మల్టిపుల్ ఫ్రాక్చర్స్, ఫ్రాక్చర్ అవ్వటము, యాక్సిడెంట్స్ అవ్వటము, వీటన్నింటికీ కూడా కారణము కుజుడు. ఆ అంగారకుడు అనేటువంటి వాడు ప్రతికూలమైనటువంటి స్థానములో ఉంటే ఇలాంటి ప్రభావాలు కనిపిస్తూ ఉంటాయి. అలాగే అంగారకుడు అనుకూలమైన స్థానములో ఉంటే ఈ యొక్క ప్రతికూలమైన ఫలితాలు కాకుండా అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. అయితే అందులో అంగారకుడు ఇచ్చేటువంటి అంటే కుజుడిచ్చేటువంటి ఫలితాలలో వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి ఫలితాలు కూడా ఉంటాయి. ఆ అంగారకుడు ఉండే స్థానాన్ని బట్టి ప్రతికూలమా అనుకూలమా అనేటువంటిది మనము నిర్ణయించాల్సి వస్తుంది. అంతేకాని పెళ్లి కాకపోయేటప్పటికీ కుజుడే కారణము అనేటువంటి భావనకి మాత్రం రాకూడదు. ముఖ్యంగా కుజదోషము అంటే కుజుడు జన్మించిన లగ్నములో కానీ, కుజుడు జన్మించిన లగ్నం కాదు, కుజుడు ఆ వ్యక్తి యొక్క జన్మించిన లగ్నములో కానీ, లగ్నము నుంచి 2వ స్థానములో, 4వ స్థానములో, 7వ స్థానములో, 8వ స్థానములో, 12వ స్థానములో ఉన్నటువంటి పరిస్థితులలో అంగారకుడు దోషయుక్తుడవుతాడు అని చెప్పి శాస్త్రం చెప్తుంది. ఏ శాస్త్రం అయితే ఈ లగ్నము 2, 4, 7, 8, 12 ఈ స్థానాలలో అంగారకుడు ఉంటే దోషం అని చెప్పి చెప్తుందో, అదే శాస్త్రము దానికి ఇంకా లోతైనటువంటి విశ్లేషణని కూడా ఇచ్చింది. అంటే జ్యోతిష్య శాస్త్రములో జాతకములో ఉండేవే 12 లగ్నాలు. 12 లగ్నాలలో 6 స్థానాలలో అంగారకుడు ఉంటే దోషము, వివాహానికి కష్టము అనేటువంటి మాట కనిపిస్తుంది అని అంటే మిగతా 6 స్థానాలు మాత్రమే మిగులుతున్నాయి. కొన్ని కోటాను కోట్ల మంది జాతకాలు భవిష్యత్తులో దాని మీద బేస్ చేసుకొని ఉన్నాయి. కాబట్టి దీన్ని కూలంకషంగా పరిశీలించవలసినటువంటి అవసరం ఉంది. అంగారకుడికి మిత్రులైనటువంటి బృహస్పతి యొక్క రాశిలో అంటే ధనస్సు రాశి, మీనరాశిలో, అంగారకుడికి స్వక్షేత్రములైనటువంటి మేషరాశి, వృశ్చిక రాశిలో, అంగారకుడికి మిత్రులైనటువంటి సింహరాశి, కర్కాటక రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి కుజదోషము ఉండదు అనేటువంటి విషయాన్ని కూడా శాస్త్రం చెప్తుంది. కుజుడు ఏ స్థానంలో ఉన్నా సరే దోషం కాదు అని అంటుంది. అంతేకాకుండా జాతకములో అంగారకుడి యొక్క స్థితిని బృహస్పతి చూస్తున్నా, అంగారకుడు బృహస్పతి కలిసి ఉన్నా, పరస్పరము ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటూ ఉన్నా, అంగారకుడి దృష్టి బృహస్పతి మీద ఉన్నా, అంగారకుడు వచ్చేసి బృహస్పతి స్థానాలలో ఉన్నా, అంటే ధనస్సు రాశిలో కానీ మీనరాశిలో కానీ ఉన్నా కుజదోష ప్రభావం ఉండదు అనేటువంటి మాటని చెప్తున్నాయి. అలాగే 27 నక్షత్రాలలో దాదాపుగా ఒక 12-13 నక్షత్రాలలో జన్మించినటువంటి వాళ్ళకి కుజదోష ప్రభావం ఉండదు. ఆ నక్షత్రాలన్నీ కూడా మేషరాశికి, వృశ్చిక రాశికి, సింహరాశికి, కర్కాటక రాశికి, ధనస్సు రాశికి, మీనరాశికి సంబంధించినటువంటి నక్షత్రాలు అయి ఉంటాయి. వాటికి కూడా మనం చాలా సూక్ష్మంగా, చాలా లోతుగా విశ్లేషించుకుంటూ వెడితే ఏ నక్షత్రములో ఉన్న వాళ్ళకి ఏ స్థానములో కుజుడుంటే ప్రభావం ఉండదు, అండ్ అలాగే లగ్నములో కుజుడుంటే ప్రభావం ఏంటి, 2లో ఉంటే ప్రభావం ఏంటి, 4లో ఉంటే ప్రభావం ఏంటి, 7లో ఉంటే ప్రభావం ఏంటి, 8లో ఉంటే ప్రభావం ఏంటి, 12లో ఉంటే ప్రభావం ఏంటి, ఈ ప్రభావాలన్నీ కూడా చెప్పడం జరిగింది. కొన్ని స్థానాలలో ఉంటే అంగారకుడు వివాహం ఆలస్యం అవుతుంది. కొన్ని స్థానాలలో అంగారకుడు వివాహం తొందరగానే చేస్తాడు, కానీ భార్యాభర్తల మధ్యన వియోగాన్ని సృష్టిస్తాడు. కొన్ని స్థానాలలో విడాకులు, విడిపోవటాన్ని సృష్టిస్తూ ఉంటాడు. కొన్ని స్థానాలలో భార్యకి సేవ చేసేటువంటి పరిస్థితిని ఆరోగ్యరీత్యా ఆవిడని అనారోగ్య పాలు చేసేసి భర్త ఎప్పుడూ భార్య యొక్క అనారోగ్యాన్ని తలుచుకుంటూ బాధపడేటువంటి స్థితిని కల్పిస్తూ ఉంటాడు. కాబట్టి కేవలం అంగారకుడి మూలంగా మాత్రమే వివాహాలు ఆలస్యం అవుతాయి అనేటువంటిది అపవాదు. దానికి ఇంకా వేరే కారణాలు కూడా ఉంటాయి వివాహం ఆలస్యం అవడానికి. ఏంటంటే సరి అయినటువంటి గ్రహ బలము లేకపోవటము వివాహం సమయానికి. రెండవది అంటే గ్రహ బలం అంటే గురు బృహస్పతి యొక్క బలము కూడా ఉండాలి వివాహానికి. అండ్ రెండవది కాలసర్ప దోషము, వాటి యొక్క ప్రభావాలు. ఆ సమయంలో వివాహం చేద్దాము అని అనుకున్నటువంటి సమయంలో ఆ యొక్క వ్యక్తికి, పెళ్లి చేసుకోవాలనుకున్నటువంటి వ్యక్తికి మహర్దశ, అంతర్దశ, సూక్ష్మాంతర్దశ, గోచార రీత్యా ఫలితాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటాయి. వాటిని అన్నింటినీ కూడా సరి అయినటువంటి విధంగా గణన చేస్తేనే కానీ వివాహానికి సంబంధించి మనం పూర్తి స్థాయిలో ఏది నిర్ధారణగా చెప్పలేము.
ఓకే. ఇందాక కొన్ని రాశులు చెప్పారు కదా మీరు, సింహరాశి, మీనరాశి, ఈ రాశుల్లో ఉన్న వాళ్ళకి కుజదోషం ఉండదు అనేసి. ఒకవేళ వేరే వాళ్ళకి జాతకాలు ఎప్పుడన్నా చూపించుకున్నప్పుడు ఆ రాశి వాళ్ళకి కుజదోషం ఉంది అని చెప్తే?
చెప్తే ఒకటేంటంటే రెండు రకాలుగా ఆలోచించాలమ్మాయి. ఒకటి, ఈ యొక్క వ్యక్తికి ఇంకా కర్మ పరిపక్వత చెంది సరి అయినటువంటి సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్ళలేదని అనుకోవచ్చు, లేదా సిద్ధాంతి గారు పూర్తిగా దీని గురించి తెలుసుకోకుండానే చెప్తున్నారు అని అనుకోవచ్చు. ఇంతే అయి ఉంటుంది.
మరి దీనికి పరిహారాలు ఏముంటాయి నిజంగా కుజదోషం ఉంది అంటే?
కుజునికి పరిహారాలు వివాహానికైతే కొన్ని రకాల పరిహారాలు, అప్పుల బాధకైతే కొన్ని రకాల పరిహారాలు, అనారోగ్యము, ఎముకలకి దెబ్బ తగులుతూ ఉండడము, వీటి మూలంగా కొన్ని రకాల పరిహారాలు ఉంటాయి. ముఖ్యంగా అంగారకునికి కుజునికి రుణ విమోచన అంగారక స్తోత్రము అనేది ఉంటుంది. అది గనక మనం వినడము, మంగళవారాల పూట దాన్ని మనం చదవటము, అది చదివి నవగ్రహాలకి వెళ్ళి అక్కడ అంగారకుడికి ప్రదక్షిణ చేసుకోవటము, అంగారకుడు అంటే కేవలం అంగారకుడికి కాదు, 9 గ్రహాలకి కూడా ప్రదక్షిణ చేసుకోవటము, కందులు, ఎరుపు రంగు వస్త్రము ఇలాంటివి దానం ఇవ్వటము అనేటువంటిది అప్పుల బాధ నుంచి బయటపడేస్తుంది. చదవటం రాని వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి మనకి ఎన్నో అద్భుతాలు ఉన్నాయి, సోషల్ మీడియాలు ఉన్నాయి, ఎలక్ట్రానిక్ మీడియాలు ఉన్నాయి. రుణ విమోచన అంగారక స్తోత్రము అని టైప్ చేస్తే మనకి ఏ గూగుల్లోనో దేంట్లోనో పీడిఎఫ్ లేకపోతే అది చదివినటువంటి వాళ్ళ యొక్క వీడియోస్ ఆడియోతో పాటు ఉన్నవి అవి మనకి దొరుకుతాయి యూట్యూబ్లో కానీ వాటిల్లో. అవి మనము వింటూ ఉండడము, మనల్ని దీని నుంచి బయటపడేయమని చెప్పి, అప్పుల నుంచి పడేయమని చెప్పి ప్రార్థిస్తూ ఉండడము. అలాగే దెబ్బలు తగిలినప్పుడు అనారోగ్యము, ఆపరేషన్లు, ఎముకలు విరగడం, వీటికి కూడా అంగారకునికి సంపూర్ణమైనటువంటి శాంతి చేస్తే ఆ యొక్క ఫలితాలు, నెగిటివ్ ఫలితాలు పోయి మంచి ఫలితాలు వస్తాయి. ఇంకా వివాహము, వైవాహిక సమస్యలకి సంబంధించినటువంటిదైతే ఆ ఇద్దరి జాతకాలలోనూ కూడా అంగారకుని యొక్క స్థితిగతులు, ఆ అంగారకుడు భార్యాభర్తలు ఇద్దరి జాతకములోనూ ఎలాంటి స్థితిలో ఉన్నాడు, ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాడు అనేది కూలంకషంగా గణనము వేసి, అంటే క్యాలిక్యులేట్ చేసి దానికి తగినటువంటి శాంతి, అంటే అంగారకునికి మూలమంత్రం అధిదేవత ప్రత్యధిదేవతలతో పాటు జపాలు చేయించి దానికి సంబంధించినటువంటి తీర్థం ఇస్తే, తీర్థప్రసాదాలు ఇస్తే సరిపోతుంది. ఈ కలియుగములో చేయడము కన్నా ఏదన్నా పుణ్యకార్యము, భగవంతుని పూజ చేస్తాను అని మనస్ఫూర్తిగా అనుకోగానే సగం ఫలితం వచ్చేస్తుంది. పూర్తిగా చెయ్యక్కర్లా, మనస్ఫూర్తిగా పూర్తి నమ్మకంతో ఇది చేస్తే ఇది కలుగుతుంది, నాకు ఇది జరిగితే నేను ఈ పూజ చేసుకుంటాను, ఈ పూజ చేసుకుంటే నాకు ఇది కలుగుతుందనే ఆశతోనూ మనం సంకల్పించాము అని అంటే చాలు, ఆ భగవంతుని అనుగ్రహంతోనే పని అయిపోతుంది. కానీ ఏ యుగములోనూ లేని విధముగా ఈ కలియుగములోనే మానవులు తమ కోరికలు తీరిస్తే జుట్టిస్తానని, నిలువు దోపిడీ ఇస్తానని, పూజ చేసుకుంటానని, వ్రతాలు చేసుకుంటానని, నోములు చేసుకుంటానని భగవంతుడికి మనస్ఫూర్తిగా మొక్కుకునేటువంటి విధానము మనకి కలియుగములోనే కలిగింది. కాబట్టి మనస్ఫూర్తిగా అనుకోండి, అవుతుంది. అయ్యింది కదా అని వదిలిపెట్టకండి, వెంటనే చేసుకోండి. ఆ శాంతి వీలైన వెంటనే చేసుకుంటే పూర్తి ఫలితాలని పొందుతారు.
ఓకే. చివరిగా ఒక ప్రశ్న గురుగారు, ఇప్పుడు దోషం ఉంది అంటే పరిహారాలు ఉన్నాయి చేసుకుంటాం. అసలు దోషం ఉంది అని తెలుసుకోవడం ఎలా తెలుస్తుంది?
అది శాస్త్రం నేర్చుకుంటే వస్తుంది.
సిమ్టమ్స్ లాంటివి ఏమన్నా తెలుస్తాయి అంటారా మనకి?
ఎందుకు తెలియవమ్మా.
ఇప్పుడు మనం కాలసర్పదోషం గురించి ఆలోచిద్దాం. అది కూడా కాలసర్ప యోగమే అంటారు. కాలసర్ప యోగము అనగానే అది ఒక దోషము, దానికి ఎవరు 4-5 ఫలితాలు వస్తాయి అని చెప్పి అందరూ భావిస్తూ ఉంటారు. అది తప్పు. చాలా రకాల కాలసర్ప దోషాలు ఉన్నాయి. లగ్నములో రాహు ఉంటే, సప్తమ స్థానములో కేతు ఉంటే దాన్నే సర్పదోషం అంటారు. ద్వితీయములో రాహువు, అష్టమములో కేతు ఉంటే దాన్నేమంటారు. ఇట్లా మొత్తము ఈ 12 స్థానాలలోనూ కూడా ఏ లగ్నములో జన్మించాడనే దాన్ని కూడా బేస్ చేసుకొని సర్పదోషం యొక్క లక్షణాలు, వాటి యొక్క పేర్లు మారుతాయి. దాదాపుగా 100కి పైగా, 100-200కి పైగా సర్పదోషాలు ఉన్నాయన్నమాట. సర్పదోషం ఉన్నటువంటి వాళ్ళకి ముఖ్యంగా కలిగేది ఏంటంటే ఫ్రీక్వెంట్గా మిస్క్యారేజెస్. భార్యాభర్తల్లో ఎవరికున్నా సరే రెగ్యులర్గా మిస్క్యారేజెస్ కానీ, లేదనంటే శారీరకంగా కానీ మానసికంగా కానీ ఈ అవలక్షణాలతో ఉన్నటువంటి సంతానము కలగడము, సంతాన రీత్యా ఇబ్బందులు అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట సర్పదోషం ఉన్న వాళ్ళకి. దానికి తోడుగా అభివృద్ధికి అనేక రకాలైన ఆటంకాలు వస్తుంటాయి. పక్కవాడు డెవలప్ అయిపోతూ ఉంటాడు, మనము నమ్మిన వాడు మనల్ని మోసం చేసి మనల్ని వెనక్కి లాగేస్తూ ఉంటాడు. అయిన దానికి కాని దానికి వడ్ల గింజలో ఏముంటుంది, బియ్యపు గింజ ఉంటుంది. అలా వడ్ల గింజలో బియ్యపు గింజ ఉందని చెప్పి కొట్టుకు తెచ్చే భార్యాభర్తలు ఉంటారు. వాళ్ళకి సర్పదోష ప్రభావం ఉంటుంది. ఇలా కొన్ని కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాల మూలంగా మనకి ప్రభావం ఉంది అని మనము గుర్తించవచ్చు. కానీ ఏ ప్రభావానికి ఏ విధమైన లక్షణాలు కనిపిస్తాయి అనేది మనము మన ఛానల్లో ప్రస్తావించి దాని గురించి డిస్క్రైబ్ చేయాలి అని అనుకుంటే ఒక చెంచా తీసుకొని సముద్రంలో నీళ్ళని తోడుతున్నట్టుగానే ఉంటుందమ్మా.
అంత పెద్ద విషయం అది,
అంత చాలా లోతైనటువంటి విషయం. కాబట్టి ప్రధానంగా మంచి సిద్ధాంతి గారిని కలవాలి. సిద్ధాంతి గారు అనగానే చాలామంది ప్రతి బ్రాహ్మడు అన్నీ తెలుసుకునే ఉంటాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంటి పక్కన ఉన్న చిన్న చిన్న దేవాలయాల్లో బ్రాహ్మణుల దగ్గరికి కూడా వచ్చిన వాళ్ళని బాధ పెట్టి పంపించకుండా వాళ్ళకి ఏదో ఒక ధైర్యం చెప్పి పంపిద్దాము, భగవంతుని యొక్క సన్నిధికి వచ్చారు కదా అనేటువంటి ఉద్దేశంతో ఆ బ్రాహ్మలు కూడా ఏదో వాళ్ళకి స్వాంతన కలిగించేటువంటి మాటలని చెప్పి పంపిస్తూ ఉంటారు. వాళ్ళు ఊరికే వెళ్లకుండా 10, 25, 50, 100 వాళ్ళ చేతిలో దక్షిణ పెడుతూ ఉంటారు. కానీ అందరికీ అన్నీ వచ్చేసి ఉండాలి అనేటువంటి భావనకి మనం రావటం ఉంది చూసావా క్లయింట్స్, అది తప్పు. ఆయన అర్చకుడు, దేవుణ్ణి అర్చన చేసేటువంటి విధానాన్ని పూర్తిగా తెలుసుకున్నటువంటి వ్యక్తి. మన ఇంటికి కార్యక్రమాలు చేయడానికి, వ్రతాలు, పెళ్ళిళ్ళు, నోములు ఇవి చేయడానికి వచ్చేటువంటి వ్యక్తి పురోహితుడు. పురజనులకి హితవు చెప్పేవాడు కాబట్టి పురోహితుడు. ఈ నక్షత్రాలని గణన వేయటము, జాతకాలు రాయటము, జ్యోతిష్య శాస్త్రంలో పూర్తి పరిజ్ఞానాన్ని పొందినటువంటి వాళ్ళని సిద్ధాంతి గారు అంటారు.
ఇందులో తేడా తెలుసుకోవాలి. అయితే అర్చకుడికి నక్షత్రాలు, తిథులు, వారాలు అవసరమే. పురోహితుడికి నక్షత్రాలు, తిథులు, వారాలు, వర్జ్యాలు అవసరమే. ఎందుకంటే ఏ టైంలో ఏం చేసుకోవాలి, ఏం చేసుకోకూడదు ఆయన చెప్తారు కాబట్టి.
హ్మ్.
పెళ్ళిళ్ళకి దానికి దుర్ముహూర్తం, వర్జ్యం సిద్ధాంతి గారికి అవసరమే. కాబట్టి కేవలము లగ్నాలు, రాసులు, నక్షత్రాలు, తిథులు, వారాలు తెలిసిన వెంటనే వాళ్ళకు అన్నీ తెలుసు అని చెప్పేసేటువంటి అపోహ మనం పడి బ్రాహ్మల వద్దకి వెళ్ళి పూర్తిగా జ్యోతిష శాస్త్రం గురించి అవగాహన తెలుసుకునే అవకాశం లేనటువంటి బ్రాహ్మల వద్దకి వెళ్ళి వాళ్ళని అడిగి వాళ్ళు కాదనలేక వాళ్ళకి తోచింది ఏదో ఒకటి మంచి జరగాలనే భావనతో భగవంతుని ప్రార్థించి చెప్పటము, వాళ్ళతోనే పొరపాటు చేయించినటువంటి పాపం మనకే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి డాక్టర్ అని నేను పెట్టుకున్నాను, ఇంజక్షన్ ఇవ్వగలనా?
లేదు.
ఇవ్వలేను. డాక్టర్ అని నేను పెట్టుకోలేను, నాకు డాక్టరేట్ వచ్చింది.
హ్మ్.
ఆ డాక్టరేట్ ఎందులో వచ్చింది? గౌరవ డాక్టరేట్, ఆనరరీ డాక్టరేట్. నాకు ఇంజక్షన్ ఇవ్వడం కూడా రాదు.
హ్మ్.
డాక్టర్ అనే పేరుండగానే వెళ్ళి నువ్వు డాక్టర్ అయ్యావు, నాకు ఇంజక్షన్లు ఇవ్వు, నాకు ఆపరేషన్లు చెయ్యి అని చెప్పేసి ప్రతిదానికి ప్రతి దగ్గరికి వెళ్ళలేం.
హ్మ్.
కంటికి అవసరమైతే కంటి డాక్టర్ దగ్గరికి వెళ్తాం, హార్ట్కి అవసరమైతే హార్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్తాం.
హ్మ్.
అట్లాగే బ్రాహ్మల్లో కూడా అర్చన చేయించుకోవాలంటే అర్చకుడి దగ్గరికి వెళ్ళండి, ఇంట్లో స్మార్తము కార్యక్రమాలు చేయించుకోవాలని అనుకుంటే పురోహితుడిని సంప్రదించండి, జ్యోతిష్య శాస్త్రవేత్తని మాత్రమే జాతకాలకి సంబంధించి ప్రొసీడ్ అవ్వండి.
హ్మ్.
అందరికీ నన్ను అడిగితే నన్ను ఏదైనా పూజ చేయమంటే నాకు రాదు పోమంటాను. అదే పురోహితుడి దగ్గరికి వెళ్ళి అడిగితే
ఆయన చేస్తారు.
ఆయన చేయిస్తాడు. కాబట్టి ఆయన దాంట్లో స్పెషలిస్ట్, నేను దీంట్లో స్పెషలిస్ట్.
హ్మ్.
అలా స్పెషలైజేషన్స్ కలిగి ఉన్నటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి అడగటం మూలంగా పూర్తి స్థాయిలో మనకి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. చాలా విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
వందే మాతరం.
సో చూసారు కదా, మీకు కానీ ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్లో ఆ సందేహాలను గురువు గారిని అడిగి డెఫినెట్గా ఆ సందేహాలకి మనం సమాధానాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాం. అంతవరకు ధన్యవాదాలు.